బ్రహ్మకి పూజ లేదు. సంకల్ప దర్శనం చేత మాత్రమే మీరు బ్రహ్మ దర్శనం చేసేస్తారు. సృష్టి ప్రారంభం అయింది అనగా మీ మనస్సు బయటకు వచ్చింది. ఇప్పుడు మీకు స్థితి కావాలి. ఇది నిర్వహణ సమర్థత. అటువంటి శక్తిని పొంది ఉన్నవాడు స్థితికారకుడు. అటువంటి స్థితి అంటే నిర్వహణ శక్తి. మనస్సు కొన్ని సంకల్పములను ఇలా చేస్తుంది. వీటిని విడగొట్టగలిగిన ప్రజ్ఞ కావాలి. ఇలా చేయాలంటే మీకు సమర్థత కావాలి. ఇది నిర్వహణ సమర్థత. అటువంటి శక్తిని పొంది ఉన్నవాడు స్థితికారకుడు. అటువంటి శక్తిని స్త్రీగా చెప్తే నారాయణి అమ్మవారు, పురుషుడిగా చెప్తే శ్రీ మహావిష్ణువు. కాబట్టి మీరు తప్పకుండా ప్రాతకాలమునందు విష్ణునామం చెప్పాలి. విష్ణుశక్తి మీ యందు ప్రసరిస్తే సాయంకాలం వరకు ఆ ప్రజ్ఞ అలా వెడుతుంది. అందుకని విష్ణు పూజతో విష్ణునామంతో రోజు ప్రారంభం కావాలి. తర్వాత మీరు అభిషేకం చేసుకోవచ్చు, శివార్చన చేసుకోవచ్చు, కానీ విష్ణునామంతో ప్రార్థించాలి. మనకు భగవంతుడు ఒక్కడే, కానీ మనకు ప్రయోజనం చేకూర్చడానికి అన్ని రూపములను పొందాడు. రాత్రి నిద్రపోయే ముందు 11 మార్లు శివనామం జపించి విశ్రాంతి స్థానంనకు శరీరంను చేర్చి వేయాలి. ఇప్పుడు ఈ శివానుగ్రహం స్వల్పకాలిక లయం. శివనామము చెప్పి నిద్రపోతే నిద్రా సమాధి స్థితి అని సమాధి స్థితి అవుతుంది. తొలి తలంపు ఏది వస్తుందో దానిని మీరు ఈశ్వరుని వైపు తిప్పడం మనస్సుకు ప్రయత్నపూర్వకంగా అలవాటు చేయాలి. అప్పుడు మీరు కాలమునందు ఒక రోజు అనబడే విభాగమును మహేశ్వరుడిగా మారుస్తున్నారు. ఇది మహేశ్వరార్చనము. ఈ మహేశ్వరార్చన చేత మీరు మహేశ్వరుడు అయ్యారు. ఎలా? మొట్టమొదట ఆలోచన బయటకు వస్తూనే మనస్సుకి ఒక అలవాటు ఉండాలి. మీకు కూడా మీ మనస్సుకు తర్ఫీదు ఇవ్వడం రావాలి. నిద్రలేవగానే అది మొదటి సంకల్పం ఏమి చెప్పాలంటే, సాధారణంగా ఎడమవైపు నిద్రపోమని శాస్త్రం చెబుతుంది. మీరు నిద్రలేవగానే నీ దృష్టి ప్రసారం తిన్నగా మీరు ఆరాధించే దేవతా స్వరూపము మీద పడాలి. అలా లేవగానే దేవతా స్వరూపమును చూడడం మొదటిగా మీ మనస్సుకు మీరు అలవాటు చేయాలి. అంతేకాని టైం అయిపోతోందని గడియారం వంక చూస్తూ కంగారు కంగారుగా లేవడం అలవాటు కాకూడదు. నిద్రలేవగానే మీ తలను తిప్పి కళ్ళు విప్పితే మొట్టమొదటి దృష్టి పరమేశ్వరమూర్తి మీద పడడం చేత పరావర్తనం చెంది ఆ పార్వతీ పరమేశ్వరులు లేక లక్ష్మీనారాయణ దర్శనం జరిగి ఈ కంటితో చూచి లేచిన తర్వాత కాలు పెట్టే ముందు మనస్సునందు మరలా సముద్ర వసనేదేవి పర్వతస్థన మండలే అని శ్లోకం చెప్పి క్రిందికి దిగగానే, గురువుగారు మీరు నాకు ఉపదేశం చేశారు, మీరు చెప్పిన బుద్ధితో ఈ రోజు నాడు గడుచునుగాక అని నేల మీద పడి గురువుగారి పాదములకు ఒక్కసారి మనసులో ధ్యానం చేసి వారి పాదములకు శిరస్సు తాటించి పైకి లేవాలి. ఇది మీకు అలవాటు అయితే మీకు తెలియకుండా మీకు మొదటి ఆలోచన రావడానికి సాక్షి అవుతుంది.
ఇప్పుడు ఈ ఆలోచనను మీరు దిశానిర్దేశం చేస్తున్నారు. ఇది స్థితికారకత్వం. లలితా సహస్రంలో అమ్మవారికి భావనా మాత్ర సంతుష్టాయై నమః అని ఒక నామం ఉన్నది. మీ భావన చేత ఆవిడ సంతుష్టురాలవుతుంది. మీ మనస్సులో మీరు మంచి భావన చేస్తుంటే అక్కడ ఆమె ఆనందిస్తుంది. మనలో ఉన్న శక్తి అంతా ఆవిడే. ఇక్కడ ఉన్న ప్రకృతి వికారమైన శరీరము ఆవిడ. ఇది ఆయనను కోరుతుంది. దీనిని దానితో కలపాలని ఆవిడ తెరపైకి ఎక్కుతుంది. ఇది మాయా అన్న యవనికను ఒక రోజున పైకి ఎత్తేస్తుంది. అప్పుడు మీరు దానితో కలుస్తారు. అప్పుడు మీరు జీవితంలో అనుసంధాన ప్రక్రియగా వెళ్ళవలసిన మహేశ్వర రూపము. అంతేకాని మహేశ్వర స్వరూపం అనగా ఏదో దేవతలందరి చేత పూజింపబడేవాడు అని అనుకోకూడదు. అలా అనుకోవడం దోషం కాకపోవచ్చు. కానీ మీరు అలా అనుసంధానం చేసుకుంటే అది భక్తికి బాగా పనికొస్తుంది. కానీ ఇది మీరు నిత్య జీవితం నందు అలవాటులోకి తెచ్చుకోవలసిన ప్రక్రియ. మీరు ఇలా దర్శనం చేస్తూ వెడుతున్నట్లయితే మీ లయ పరమశివుడు. నిద్రలేవగానే మిమ్మల్ని ఎవరైనా మీరు ఇప్పటిదాకా ఎవరితో కలిసి ఉన్నారు అని అడిగినట్లయితే అప్పుడు మీరు ధైర్యంగా నేను ఇప్పటి వరకు కైలాసమునందు పార్వతీ పరమేశ్వరులతో కలిసి ఉన్నాను, అది నా నిద్ర అని చెప్పగలగాలి. ఎందుచేత నేను నా నిద్రను పడుకోబోయే ముందు అలా స్వీకరించాను. నేను లేచినప్పుడు చతుర్ముఖ బ్రహ్మ దర్శనమే నా మేల్కొనుట, నా పూజా మందిర ప్రవేశము స్థితికర్త ప్రార్థన, నా నిన్నటి రోజు సృష్టికర్త స్థితికర్త ప్రళయకర్తల సమాహారము. అది మహేశ్వర స్వరూపముగా నా చేత ఉపాసన చేయబడిన కాలము. కనుక నేను మహేశ్వరోపాసన చేత మరొక మహేశ్వరుడను అయినాను. ఇది మీ జీవితమునందు రావలసిన ప్రక్రియ. ఇలా చేయగా చేయగా భ్రమర కీటక న్యాయంలో ఒకనాడు మీరు ఆ స్వరూపమును పొందుతారు. ఇలా కాకుండా వేరొక రకమైన ఆలోచనతో వ్యగ్రతతో జీవితం వెళ్ళిందంటే అసలు ఆత్మలోంచి విడిపోవడంలో మీకు కృతజ్ఞతాభావం కలగదు. మహేశ్వర శబ్దం గురించి తమీశ్వరాణం పరమం మహేశ్వరం తం దేవతానాం పరమం చ దైవతం. దేవతలు అందరూ కూడా ఎవరికి ప్రార్థన చేసి నమస్కరిస్తారో, సర్వ జగత్తును ఎవరు నియమించి పోషించి రక్షిస్తున్నాడో, ఎవడు దీనిని నిలబెడుతున్నాడో, ఎవడు దీనిని తనలోకి తీసుకుంటున్నాడో వాడే మహేశ్వరుడు. వాడు సర్వజగన్ నియామయకుడు. వాడు పరబ్రహ్మమయి అయి ఉన్నాడు. ఇటువంటి పరబ్రహ్మము ఎక్కడ దర్శనం అవుతుంది? దానిని మనం చూడగలమా? దీనికి శాస్త్రం సమాధానం చెప్పింది. మహేశ్వర దర్శనం చేయడానికి ముందుగా మీకు మహేశ్వర దర్శనం చేయాలన్న తాపత్రయం కలగాలి అని చెప్పింది. ఒక్కొక్కరు చాలా పెద్ద చదువులు చదువుకుంటారు. అలా చదువుకోవడం గొప్ప కాదు. అలా చదువుకున్న చదువును నిరంతరం ఎవరైతే అనుష్ఠానంలోకి తెచ్చుకుంటారో వారు గొప్పవారు. అటువంటి వారు మహాపురుషులు అవుతారు. చదివిన విషయమును ఆచరణలో పెట్టడానికి శ్రద్ధ కావాలి. చెప్పాం కాదు, అనుష్ఠానంలో ఉండాలి. ఈశ్వరుడు సర్వసాక్షి, ఆయన చూస్తున్నాడు అనే బెరుకు మీకు ఉన్నట్లయితే ఒకడు చూసి మిమ్మల్ని మెచ్చుకోవాలని మీరు పనులు చేయరు. ఆ పనులు చేయడం మీ విధిగా భావించి పనులను చేస్తారు.
శివపురాణమును ఒక కథగానే వినే ప్రయత్నం మీరు చేయకూడదు. అలా చేస్తే అది మీ జీవితమును అభ్యున్నతి మార్గం వైపు తీసుకువెళ్ళదు. శివపురాణం మన నిత్య జీవితంలో ఎలా ఉపయోగపడుతుందో మనం ఆలోచించాలి. ఈశ్వరుడిని చూడాలి అనే తాపత్రయం మీ సృష్టి స్థితి లయానుసంధానం నిరంతర ప్రక్రియగా చేయడంలో ఉంటుంది. ఆయన సర్వజ్ఞాత తృప్తి రనాదిబోధ స్వతంత్రత నిత్యమలుప్త శక్తి అనంత శక్తిచ్చ విభోర్విధిజ్ఞాత షడాహుతాహురంగాని మహేశ్వరస్య అంది శాస్త్రం. కొన్ని విషయాలను కన్ను చూచినా మనస్సు వాటిని పట్టుకోదు. మనం ఒక చోట కూర్చొని కంటితో అన్నిటినీ చూస్తున్నా అలా చూస్తున్న వాటిలో కొన్నిటిని మాత్రమే గుర్తు పెట్టుకోగలము. కానీ ఈశ్వరుడు అలా కాదు. మహేశ్వరుడు సమస్త ప్రాణుల హృదయగతమైన అభిప్రాయములను కూడా తెలుసుకోగలడు. మీ మనస్సును ఈశ్వరుని పాదముల మీద పెట్టగలిగితే ఈశ్వరుడు మీ వెంట పరిగెడతాడు. మీ మనస్సు అక్కడ పెట్టడానికి మీరు చేస్తున్న పరిశ్రమకు పూజ అని పేరు. అలా భగవంతుని యందు మనస్సును కేంద్రీకరించి పూజ చేయడం అలవాటు చేసుకోవాలి. అది అలవాటు అయితే మీరు ఏ ప్రదేశంలో ఉన్నా పూజ చేసుకోగలుగుతారు. కాబట్టి పరమేశ్వరుడు హృదయగతాభిప్రాయమును పట్టగలిగినవాడు. దీనికే సర్వజ్ఞత అంటారు. సర్వజ్ఞత, స్వతంత్రత అనేవి రెండు ఈశ్వరుడితో ముడిపడి ఉంటాయి. ఏకకాలమునందు సమస్త చరాచర జగత్తులో ఉన్న ప్రాణుల హృదయాంతర్గత భాగములను తాను చూస్తాడు. చూసి ఆ భావముల చేత పరిపుష్టి చేత మోక్షమును కూడా అనుగ్రహిస్తాడు. పైకి చూస్తే ఈ విషయము మీకు ఒక్కనాటికి దొరకదు.